ఈ క్షణం యేసు ప్రభు నన్ను దాటి వెళ్ళిపోతే మరలా వస్తాడో రాడో అని శక్తినంతా కూడగట్టుకొని, దావీదు కుమారుడా, నజరేయుడైన యేసు, నన్ను కరుణించవా? ఎంత చక్కని మాట అండి. యేసుక్రీస్తు సమీపముగా ఉండగానే ఆయనను వేడుకోండి. యేసు ప్రభు అక్కడే నిలిచి
వాడిని నా దగ్గరకు తీసుకుని రండి.
ఎవరైతే వాడి గొంతు నొక్కేస్తాం, పీక నొక్కేస్తాం అన్నారో వాళ్ళకే డ్యూటీ పెట్టారు. మీరే వెళ్ళండి, ఇక్కడ తీసుకుంటారు. యేసయ్య దగ్గరకు వచ్చాక యేసు ప్రభు అతన్ని అడిగారు,
నా ద్వారా ఏ మేలు పొందాలనుకుంటున్నావు?
పెద్దగా ఏం లేదు బోధకుడా, మిమ్మల్ని చూడాలని ఉంది బోధకుడా, మిమ్మల్ని చూడడానికి నాకు కళ్ళు వస్తే చాలు బోధకుడా. యేసు ప్రభు ఏమన్నారు తెలుసా?
ఇప్పుడు నీవేదైతే కోరుకున్నావో అది నీకు కలుగునుగాక.